కలియుగ దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి నిత్యం వేలాది మంది భక్తులు వస్తుంటారు. స్వామివారి సన్నిధిలో మానసిక శాంతి లభిస్తుందని, శ్రీవారిని భక్తితో మొరపెట్టుకుంటే కోరికలు నెరవేరుతాయని విశ్వసిస్తారు. అయితే ఇలాంటి పవిత్ర స్థలంలో దారుణమైన ఘటన చోటు చేసుకుంది. తిరుపతికి చెందిన దంపతులు retired head constable Srinivasulu Naidu, ఆయన భార్య అరుణ గురువారం ఉదయం తిరుమలకు వచ్చారు. అక్కడ నందకం అతిథి గృహంలో గది బుక్ చేసుకున్నారు. నందకం సిబ్బంది వీరికి గది నెంబర్ 203ను కేటాయించారు. అయితే ఒకరోజు గడిచినా వారు గది నుండి బయటికి రాలేదు. అనుమానం వచ్చిన అతిథి గృహ సిబ్బంది కిటికీల ద్వారా చూడగా ఇద్దరు చీరతో ఉరివేసుకుని వేలాడుతూ కనిపించారు. వెంటనే ఈ విషయాన్ని పోలీసులకు తెలియజేశారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలికి చేరుకుని మృతదేహాలను పోస్టుమార్టం కోసం రుయా ఆసుపత్రికి తరలించారు. శ్రీనివాసులు నాయుడు కొంతకాలం క్రితం పోలీస్ శాఖలో హెడ్ కానిస్టేబుల్ గా పనిచేస్తూ రిటైర్ అయ్యారు. వీరికి పిల్లలు కూడా ఉన్నారు. కానీ భార్యాభర్తలు కలిసి తిరుమలకు చేరుకుని గెస్ట్ హౌస్ లో ప్రాణాలు తీసుకోవడం అనేక అనుమానాలకు తావిస్తుంది. పోలీసులు కేసు నమోదు చేసి విచారణ ప్రారంభించారు. ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు లేక వేరే ఏదైనా వ్యక్తిగత కారణాల అనే కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటన స్థానికంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఇది నిజంగా దురదృష్టకరమైన సంఘటన. తిరుమలకు భక్తిగా వచ్చి ఇంతటి తీవ్ర నిర్ణయం తీసుకోవడం వెనుక గల కారణాలు ఇంకా తెలియాల్సి ఉంది. పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు కాబట్టి నిజమైన కారణం త్వరలోనే వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. ఇలాంటి సంఘటనలు మనసును బాధ కలిగించేలా ఉంటాయి. మనుషులెవరైనా ఇలాంటి పరిస్థితులను ఎదుర్కొంటే సమయానికి మద్దతు అందడం ఎంతో ముఖ్యం. ఆర్థిక, ఆరోగ్య లేదా ఇతర వ్యక్తిగత సమస్యలు ఎంత తీవ్రంగా ఉన్నా వాటిని పరిష్కరించేందుకు మార్గాలు ఉండే ఉంటాయి. మానసికంగా సమస్యలు ఎదుర్కొంటున్న వారు కుటుంబ సభ్యులు, స్నేహితులు లేదా కౌన్సిలర్ల సహాయం తీసుకోవడం మంచిది.